మోడీ అవలంబిస్తున్న విధానం చాలా బాధాకరం. క్విట్ కార్పొరేట్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యతిరేక విధానాలకు నిరసన. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కలెక్టర్ కార్యాలయం వద్ద అఖిల భారత సంయుక్త కిషోర్ మోర్చా ఇచ్చిన పిలుపు మేరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా జిల్లా కిసాన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా మూడు పూటలా భోజనం చేస్తున్నారంటే రైతు కష్టార్జితమేనా అని, ప్రతి వస్తువుకు మార్కెట్ ఒక ధర ఉంది. రైతులు పండించే పంటకు గిట్టుబాటు ధర లేదని, వర్షాలు, వరదలు, అతివృష్టి, అనావృష్టి వల్ల రైతులు ఆర్థికంగా అనేక కష్టాలు పడుతున్నారని, వారిని అన్ని విధాలా ప్రభుత్వం ఆదుకోవాలని మాజీ శాసనసభ్యులు కొండేటి చిట్టిబాబు డిమాండ్ చేశారు. రైతులకు సకాలంలో విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అందించి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. కార్యక్రమంలో జిల్లాలోని ఉన్న అన్ని నియోజకవర్గ కోఆర్డినేటర్లు, జిల్లా కమిటీ సభ్యులు, అనుబంధ సంస్థ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మోడీ అవలంబిస్తున్న విధానం మరి చాలా బాధాకరం. ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా మరి ఆరోగ్యంగాను మరి మూడు పూట్ల భోజనం చేస్తున్నామంటే రైతే మరి బాగుండాలని చెప్పి అనుకుంటున్నాం. ఇలా ప్రజలు తయారు చేసే ప్రతి వస్తువుకి మార్కెట్ ధర ఉంది. రైతులు మరి పండించే పంటకి గిట్టుబాటు ధర లేదు. మరి ఈవేళ వర్షాల వల్ల కానీ, వరదల వల్ల కానీ, అతివృష్టి వల్ల, అనావృష్టి వల్ల మరి ఈవేళ రైతులు ఆర్థికంగా మరి చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి వాళ్ళని అన్ని విధాలా కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మరి ఈవేళ కౌలు రైతుల చట్టం తీసుకురావడం జరిగింది. మరి ఈవేళ కౌలు రైతులకి మరి గుర్తింపు కార్డులు కూడా మరి అంద అందలేదు. వారికి వెంటనే కౌలు రైతు గుర్తింపు కార్డులు అందజేయాలని చెప్పి మరి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి రైతులకి ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా కల్పించాలని కోరుతున్నాం. అదేవిధంగా మరి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. మరి రైతులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి వారికి న్యాయం చేసే విధంగా మరి రైతులకి అన్ని విధాలా కూడా ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పి మరి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మరి ఈవేళ రైతులు మరి ఎన్నో కష్టాలు పడి మరి పంటని మరి చేతికొచ్చే టైంలో మరి అనేక ఇబ్బందుల్లో మరి రైతుంటే మరి వాళ్ళకే మరి ప్రభుత్వం ఆదుకోవడం మానేసి మరి ఈవేళ కార్పొరేటివ్ వ్యవస్థలో ఉన్న మరి ఆర్థికంగా బలపడ్డ వారికి ఇవాళ ప్రభుత్వం సహాయం చేస్తుంది తప్ప రైతుకి మరి ఏమాత్రం సహాయం చేయట్లేదు. మరి రైతు నష్టపోతుంటే మరి వాళ్ళకి ఉచితంగా ఎరువులు, ఉచితంగా పురుగు మందులు మరి కల్పించాలని చెప్పి మరి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ తరఫున మరి ఈరోజు మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. మరి దీనికి సహకరించిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.